Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్ కోసం వన్ స్టాప్ సొల్యూషన్ మీకు కంప్లీట్గా quant, maths, reasoning free of కాస్ట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ చాలా రోజుల నుంచి క్యాట్ ఫైనల్ రిజల్ట్ ఏమవుతుందని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఈరోజు మనం క్యాట్ ఫైనల్ రిజల్ట్ ఏమైంది, అలాగే అసలు ఫైనల్ రిజల్ట్ రాకముందనే మనకు గ్రూప్ డి నుంచి ఒక కొత్త ఎగ్జామ్ డేట్స్ అనేవి వైరల్ అవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ మనకు ఆ ఎగ్జామ్ డేట్స్ కరెక్టా కాదా, మనకు నవంబర్ 17 నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారా లేదా అనేది మీకు చాలా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మనం ఎటువంటి అప్డేట్ ఇచ్చినా సరే వెంటనే మీరు నోటిఫికేషన్ పొందొచ్చు అనమాట. అసలు మనకు క్యాట్ మార్నింగ్ జరగాల్సింది, సో లంచ్ తర్వాత జరిగిందనమాట. చాలా దాదాపు 1.5 వరకు హీరింగ్ జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్లో ఫైనల్ క్యాట్గా ఏం చేసిందంటే రిజర్వ్లో పెట్టింది. సో రిజర్వ్లో అంటే మనకు ఆల్రెడీ మనకు క్యాట్ డెసిషన్ అనేది పేపర్లో రాసి పెట్టారు. మనకు ఫైనల్ రిజల్ట్ అనేది ఈరోజు నైట్ రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు అనమాట. చాలా తొందరలోనే రాబోతుంది. ఇంకోటి మనకు ఐటీఐకి ఇచ్చారా 10thకి ఇచ్చారంటే మోస్ట్లీ మనకు ఆ అప్డేట్ ఇంకా రాలేదు. బట్ 99% మాత్రం అది అప్డేట్ వచ్చేసి మనకు 10th ITI ఇద్దరు ఎగ్జామ్కి రాయడానికి పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మనకు రైల్వే ఎగ్జామ్ అనేది మనకు కొత్త అప్డేట్స్ వస్తున్నాయి అనమాట. కొత్త ఎగ్జామ్ డేట్స్ అసలు అప్డేటే రాలేదు, క్యాట్ ఫైనల్ రిజల్టే రాలేదు. అప్పుడే మనకు కొత్త ఎగ్జామ్ డేట్స్ మనకు బాగా వైరల్ అవుతున్నాయి. జనవరి 4th నుంచి అలాగే మార్చ్ 17th వరకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనేది ఒక పీడిఎఫ్ అనేది వైరల్ అవుతుంది. మనకు కరెక్ట్గా అసలు ఇప్పుడు దాకా మనకి ఏంటంటే రైల్వే డిపార్ట్మెంటు నవంబర్ 17th నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ఆ కంప్లీట్గా ఫైనల్ మొత్తం సెటప్ చేసి పెట్టుకొని 17th నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి. సో 17th already venues మొత్తం సెట్ చేసి ఉన్నారు. సడన్గా మనకు ఈ ఎగ్జామ్ డేట్స్ జనవరి 4th నుంచి మార్చ్ 27 వరకు అనేది ఈ వైరల్ అవుతుంది. ఇది మాత్రం అఫీషియల్ అప్డేట్ కాదు, ఇది మాత్రం ఫేక్ అనమాట. 99% మనకు గ్రూప్ డి ఎగ్జామ్స్ అనేవి నవంబర్ 17th నుంచే ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనతో రైల్వే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి మొత్తం ఎగ్జామ్ సెంటర్స్, వెన్యూస్ మొత్తం రెడీ చేసి రెడీగా ఉంది. సో ఇంకా ఈరోజు మాత్రం ఫైనల్ అప్డేట్ వస్తే మాత్రం 10 days before exam ఆ సిటీ ఇంటిమేషన్ వస్తుంది. 4 days before మీకు ఆ హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ వస్తుందన్నమాట. సో మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. డెఫినెట్గా ఎగ్జామ్ మ్యాక్సిమం 99% డిసెంబర్ 17thనే ఉండొచ్చు.
సో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు స్పెషల్గా సంకల్ప్ సిరీస్ స్టార్ట్ చేశాను. ఈ సంకల్ప్ సిరీస్లో కంప్లీట్గా వన్ షార్ట్ వీడియోలో ప్రతి టాపిక్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కానీ ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి ఆ సంకల్ప్ సిరీస్లో ప్లేలిస్ట్లో సంకల్ప్ సిరీస్ మ్యాథ్స్ ప్లేలిస్టు, అలాగే సంకల్ప్ సిరీస్ రీజనింగ్ ప్లేలిస్ట్ ఉన్నాయి. దయచేసి ఆ రెండు ప్లేలిస్ట్లో వీడియోస్ చూడండి. నెక్స్ట్ మనకు లేటెస్ట్ క్వశ్చన్స్ 2024, 2025లో అడిగిన క్వశ్చన్స్ కూడా మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికోసం స్పెషల్గా ఒక ప్లేలిస్ట్ ఉంది. సో మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం నేను ప్రొవైడ్ చేశాను. మీరు దయచేసి దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఓకే, అలాగే ఎవరైతే స్టూడెంట్స్ గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు మన వీడియోస్ అనేది షేర్ చేయండి. Thank you for watching.